ఏమండి, నేను సర్వ జగత్తు క్షేమం కోరి, విశ్వశాంతి కోరి, తల్లిదండ్రులే నిజమైన దైవాలను తెలుసుకుని అందరూ వారికి సేవలు చేయాలని సమస్త జీవకోటి సర్వమత మానవాళి క్షేమం కోరి ఈ విశ్వానికి అధిపతి అయిన విశ్వదాతకు నూట ఒక కొండలపై ఆరాధనలు చేశాను. నూట ఒక కొండలపై ఆరాధనలు చేశాను. ఇది బూటకము కాదు, చెప్పినంత సులువుగా జరిగిన పని ఏమీ కాదు. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుత విషయం ఏమంటే, అందరికీ నమస్కారాలండి. ఈ విచిత్ర విశ్వంలో ఈ విచిత్ర విశ్వంలో మానవులలో ఎన్నెన్నో రకాలైన స్వార్థ గుణాలను అమర్చాడు. ఇక మానవులు ఆ స్వార్థ గుణాల వెంటే ఆశతో పరుగులు తీస్తూ ఉంటారు. ఇక అట్టి ప్రయత్నంలో ఆ నిజదేవుణ్ణి పూర్తిగా మర్చిపోతారు. పైగా ఈ మానవులు వారి ముందు ఉన్న ఆ స్వార్థ శక్తులనే బూటకంగా దైవాలుగా నమ్మజూపుతారు. అందుకే స్వార్థాలనే దేవుళ్ళుగా ఆరాధిస్తూ ఉంటారు. అంటే అదిస్తా ఇదిస్తా అని మోసం చేసే బాబాలను అది వస్తుంది ఇది వస్తుంది అంటూ వినిపించి బొమ్మలకు కానుకలు సమర్పించుకోమని ఈ విధమైన స్వార్థ తతంగాలనే దైవ మార్గాలని ఒకరు చెప్తారు, ఒకరు నమ్ముతూ ఉంటారు. కానీ ఆ నిజమైన దైవాన్ని తెలుసుకోవడం అనేది కడిగిన ముత్యంలాగా, ఏ గీతలు లేని కాగితంలాగా ఇలా ఉంచుకోబడిన ఆత్మలకే తన యొక్క మార్గం అనేది చూపించును. ఇటువంటి వారు చాలా అరుదుగా ఉంటారు. ఇది అందరికీ సాధ్యమైన పనేమి కాదు. ఇక అలాగే ప్రతి జీవికి కూడాను విధి విధానం ప్రకారంగా వారి వారి వంతు ఏమేమి జరగాలో అది మేలే కావచ్చు, కీడే కావచ్చు, అవి ఎవరైనా సరే ఖచ్చితంగా అనుభవించక తప్పదు. అటువంటి అనుభవింపజేసే ప్రయత్నంలో ఆ భగవంతుడు తోటి మనిషి రూపాన నోటితో తిట్టించడము, చేతులతో దండించడము, మరో రకంగాను ఈ విధంగా ఆ నిజ భగవంతుడే తోటి మనిషిలోకి వెళ్ళి వీడికి చెందవలసిన కర్మఫలం అనేది ఆ విధంగా అందించబడును. ఇక పాపం ఇంతటి రహస్యం అనేది ఎవరికి తెలియదు గనుక ఆ తోటి మనిషి నన్ను తిట్టాడు, లేక కొట్టాడు, లేక దొంగిలించాడు, ఏదో రకంగా పరాభవం చేశాడు అంటూ విరసకపడుతూ ఇక తిరిగి అతనిపై కూడాను అఘాయిత్యం అనేది ప్రారంభించును. నిజానికి అవి విధి విధానం ప్రకారంగా నీ వంతు నీకు జరగవలసిన కార్యాలు అని ఎన్నెన్నో శక్తులు ఆవరించిన మానవుడికి తెలియడం అనేది అంత సులువేమీ కాదు. కానీ ముందుగా చెప్పినట్లు ఆశ నిరాశ ఆనందము, ఆవేశము, స్వార్థము, నిస్వార్థము ఇటువంటివి లేని మనిషి, కడిగిన ముత్యం లాంటి వాడు, తెల్లగాయితం లాంటి వారికి మాత్రమే ఇటువంటి సంఘటనలు అనేవి ఇది నా వంతు కనుక విధి విధానం ప్రకారంగా ఆ దైవమే ఈ మనిషిలో చేరి నా వంతు నాకు పంచిపెడుతుంది అనే విశ్వసత్యాన్ని తెలుసుకోవడం అనేది అంత సులువైన పనేమి కాదు. ఇక అలాగే మరో రకమైన కర్మ ఫలాలు కూడాను, అంటే నిన్ను పొగడము, ఏదైనా వస్తువు బహుకరించడము, విరాళంగా ఏవైనా ఇవ్వడము, తినుబండారాలు అందించడము, ఇవి కూడాను గతంలో గల నీ కర్మ ఫలాలుగా ఆ విధంగా భగవంతుడు ఒక మనిషిలోకి వెళ్ళి ఆ మనిషి రూపాన నీకు అవి అందించగలిగినప్పుడు ఇక తాను గొప్పవాడు అని, దాత అని, ఆపద్బాంధు అని, మరోటని పొగుడుతామే తప్ప నిజానికి అది ఎప్పటిదో మన కర్మఫలమే అలా ఆ మనిషి ద్వారా మనకు చేరువయింది అనే నిజం అనేది తెలియడం కూడాను అంతటి సాధ్యమైన పని ఏమీ కాదు. నిజానికి ఇలా ఏది జరిగినా సరే ఎదుటివాడి రూపంలో మనను పొగిడినా తిట్టినా, అలాగే ఇచ్చినా లాక్కున్నా నీ విధిలో ఉన్న వంతునే అట్టి ఆ మనిషి శరీరం ద్వారా ఆ నిజ భగవంతుడు అలా తనలో చేరి నీకు ఏది చేయాలో అదే చేపిస్తూ ఉండును. ఈ విధంగా జరిగేవన్నీ కూడాను అంతే. కానీ ముందుగా చెప్పినట్లు మన జన్మ చుట్టూ స్వార్థ శక్తులు కానీ మరో శక్తులు కానీ ఆవరించి ఉన్నప్పుడు మాత్రం ఇక మన జ్ఞానం అనేది ఆ స్వార్థాలకి క్రూరాలకి ప్రతిరూపమైన తోటి మానవులని ఎన్నుకొని ఇక అట్టివారే దేవుళ్ళు అంటూ ఆ విధంగా ఆనందపడుతూ ఇక అట్టివారికి బానిసలుగా తతంగాలు చేస్తూ ఉంటాము. మనము ఈ సృష్టిలో గల ఏ శక్తిని ఆకర్షించకపోతే అప్పుడు గాని ఆ నిజ భగవంతుడు నీతో చెలిమి చేస్తూ నిన్ను తిట్టాలో పెట్టాలో, నిన్ను తిట్టాలో పొగడాలో, పెట్టాలో కొట్టాలో, ఆ విధంగా నీకు కావలసినవి తోటి మనిషిలో తాను చేరి ఆ విధంగా నీకు చేయవలసిన సేవలు నీకు చేస్తూ ఉంటాడు. ఇలా తానే నీకు సేవలు చేస్తుంటాడు తప్ప అలా కాక నువ్వు ఆచార రూపంలో సేవలు చేసేది మాత్రం ఖచ్చితంగా స్వార్థ రూపానికే. ఇంతటి విశ్వరాశిలు తిరగడం అనేది అంత సులువుగా సాధ్యమయ్యే పనేమీ కాదు. సరే, ఇక ఉంటాను.